బ్లాక్ మార్కెట్లు కొన్నారు. కొన్న తర్వాత దాంట్లో స్కేర్సిటీ ఆటోమేటిక్గా ఆర్టిఫిషియల్ స్కేర్సిటీ క్రియేట్ అయింది. ఇది మేము చేసింది కాదు, రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి నిర్ణయం వలన ఈరోజు స్కేర్సిటీ స్కేర్సిటీ ఏర్పడింది. మేము ఇంకా ఇవ్వాల్సిన ఇంకా టైం ఉంది మాకు, కానీ మేము ఇవ్వాల్సిన టైం వరకే మీరు స్కేర్సిటీ క్రియేట్ చేశారు. దీన్ని రన్ ఆన్ ఫర్టిలైజర్ అంటాం. బ్యాంకులో ఒక బ్యాంకు దివాలా తీస్తుంది అని అనగానే పబ్లిక్ అంతా కూడా పోయి బ్యాంకులో పోయి అకౌంట్ డబ్బులు వాపస్ తీసుకుంటారు. మన దగ్గర ప్రుడెన్షియల్ బ్యాంకులు కానీ, ఇంతకుముందు చార్మినార్ బ్యాంకులు కానీ చాలా బ్యాంకులు ఆ విధంగా అయినాయి. ఆ బ్యాంకులు మంచిగా నడుస్తుండే, కానీ ఒక పేపర్లో వచ్చే వరకు ఈ బ్యాంకు దివాలా తీస్తుంటే మొత్తం డిపాజిటర్స్ అందరు కూడా పోయి అక్కడ డిపాజిట్ గుంజేసుకుంటే బ్యాంకు దివాలా తీస్తారు ఆటోమేటిక్గా. దాన్ని రన్ ఆన్ the bank అంటాం. ఈరోజు తెలంగాణ ప్రభుత్వం చేసినటువంటి పని వల్ల run on fertilizer, it is run on fertilizers. ఎరువుల దుకాణం మీద, ఎరువుల దీని మీద ఒక ఆర్టిఫిషియల్ కొరత క్రియేట్ అయిందంటే because of this attitude of the government. ఇవన్నీ కూడా అబద్ధాలని చెప్పాలి ప్రజ ప్రజలకు. మాకు కేంద్ర ప్రభుత్వం ఇవ్వట్లేదని. మీ దగ్గర బఫర్ స్టాక్స్ పెట్టుకొని, ఎక్స్ట్రా స్టాక్ పెట్టుకొని ఈ అబద్ధాలు ఎందుకు ఆడాలి? తర్వాత మిత్రులారా, ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఏదైతే మనము ఈ యొక్క ఇప్పుడు మనం ఇక్కడ కూర్చున్న సమయంలో కొన్ని ఛాలెంజెస్ ఉన్నాయి ఈ ఫర్టిలైజర్ సంబంధించింది. అది ఏంటంటే రామగుండం ఫర్టిలైజరు మనకు ఇక్కడ రావాల్సిన కొంత ఫర్టిలైజర్ ఇస్తుంది తెలంగాణ రిక్వైర్మెంట్, కానీ సిక్స్టీ ఎయిట్ డేస్ నుంచి అది కొన్ని సాంకేతిక కారణం వల్ల రామగుండం ఫర్టిలైజర్ ప్రొడక్షన్ కావట్లేదు, ఇక్కడ బంద్ అయింది కొంతవరకు. అదేవిధంగా వే వేరే రెండు మూడు కంపెనీస్ ఉన్నాయి, అవి కూడా బంద్ అయినాయి. కానీ ఇఫ్కో ఇఫ్కో ఇండియన్ ఫర్టిలైజర్ సర్వీసెస్, తర్వాత క్రిబ్కో, తర్వాత ఆర్సీఎఫ్, ఈ మూడు కంపెనీల నుంచి ఈ మూడు కంపెనీల నుంచి.